లక్ష యాభై వేలు మన డబ్బుల్లో చేసుకున్న డబ్బులు లేకపోతే లేదనమాట.
లేదు.
ఇంకా మళ్ళాగా బేరలు ఆడుకునేట్లేవు అనమాట. మాకు ఇందులో మళ్ళీ హాలిడేస్ ఉండవు అనమాట.
మన డ్రైవర్స్కి ఎలాగ ఉంటుంది ఏంటనేది సో ఫుల్ వీడియో చూడండి, డెఫినెట్గా మీకు అర్థమవుతుంది. ఓకే ఏంటి బాగున్నారా? నేనండి అబుదాబిలో వైజాగ్ కుర్రోడిని. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి, ఫుల్ వీడియో చూడండి. ఇది ఇది ఏంటంటే ఇక్కడ మనకి కార్ డ్రైవర్స్ ఉంటారండి. సో కార్ డ్రైవర్స్కి ఎలా ఉంటుంది, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఇక్కడ ఒకవేళ ఉంటే వాళ్ళ డ్రైవింగ్ మనీ మంత్లీ ఎంత వస్తుంది, ఎన్ని రైడ్ చేస్తే వాళ్ళకి డైలీ కంప్లీట్ చేయాలి, టాస్క్ ఎలా కంప్లీట్ చేయాలి, తర్వాత వాళ్ళకి లైసెన్స్ అనేది ఎలా ఇస్తారు, ఇక్కడ ఎలా వచ్చారు ఇక్కడికి, వాళ్ళ ఫుడ్ ఎలా ఉంటుంది, తర్వాత వాళ్ళకి అకామిడేషన్ ఎలా ఉంటుంది, సో వాళ్ళకి ట్రావెలింగ్ అంటే ఇయర్లీ ఇయర్లీ మనకి ఏ టైంలో వెకేషన్ ఎలా ఉంటుంది, ఇంటికి వెళ్ళి ఇండియా వెళ్ళడానికి. సో ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు ఫుల్ అండ్ ప్లెజర్గా చెప్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో ఎవరు చూస్తున్నారు ఇప్పుడు వాళ్ళకు ఒక లైక్ కామెంట్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తుంటే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, నన్ను మోటివేట్ చేయండి. Thank you. చూడండి ఇప్పుడైతే మనోడు వచ్చాడు, వైజాగ్ కుర్రోడు కి ఏడ వైజాగ్ కుర్రోడిని ఏరాడు కుర్రోడు వెళ్ళడానికి వచ్చాడండి. ఇదిగో చూడండి బ్రో, ఇదిగో మనోడు మనోడు నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతాడు. అన్న నువ్వు బాగా చేస్తున్న వీడియోస్, నీకు నేను ఖచ్చితంగా ఒక మన ఇండియాలో అదే ఇండియా నుంచి అబుదాబి వచ్చిన వాళ్ళకి ప్రత్యేకంగా మన ఆంధ్ర వాళ్ళకి ఇక్కడ అబుదాబిలో ఉన్న వాళ్ళు ఎలా కష్టపడుతున్నారు ఇలా డ్రైవర్ జాబ్స్, తర్వాత వాళ్ళకి ఫుడ్ ఎలా ఉంటుంది, ఎన్ని రైడ్స్ చేయాలి, ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నా. దీనివల్ల మంచి ఇన్ఫర్మేషన్ వచ్చినట్టు ఉంటుంది. చూసిన వాళ్ళకి కొంచెం వచ్చే విధానం కూడా వాళ్ళు ఎలా వద్దాం అన్నప్పుడు ఈ రకంగా ఆలోచించుకుని వస్తారన్న నా ఇన్ఫర్మేషన్ బట్టి మీకు ఖచ్చితంగా ఇస్తారని చెప్పి అన్నాడు. సో అందుకే మనోడు ఇస్తున్నాడు. సో రైడ్కి వెళ్దాం మనోడితోటి, రైడ్కి వెళ్ళి మొత్తం అన్ని విషయాలు తెలుసుకున్నాం. ఓకే, ఈ మనోడు ట్యాక్సీ అనమాట. ఓకే, మనం లోపలికి వెళ్దాం. ఈ ట్యాక్సీ ఇలాగే ఉంటాయి ట్యాక్సీలు అనమాట. ఇక ట్యాక్సీలు ఇలాగ ఉంటాయి. మనోడు నిజంగా చాలా హ్యాపీగా ఉందండి నాకు మనోడు ఎలా వచ్చి ఇవ్వడం. ఒక లోపలికి వచ్చి మనతో ఇంటర్వ్యూ చేసుకుందాం. సో గైస్, మనం మన హేమంత్ తోటి రైడ్కి వెళ్ళి మాట్లాడదాం అసలు ఎలా ఉంటుంది ఇక్కడ. హేమంత్, ఇప్పుడు నువ్వు ఎప్పుడు ఎప్పుడు జాయిన్ అయ్యావు ఇక్కడ నువ్వు ఈ కంపెనీలో?
నేను రెండు వేల ఇరవై రెండులో జాయిన్ అయ్యాను.
ఎవరో కన్సల్టెంట్ త్రూవా లేకపోతే నువ్వు ఒక్కడు వచ్చావా?
కన్సల్టెంట్ అంటే హైదరాబాద్ ఆఫీస్ ఉందన్నమాట, యాస్ అండ్ మ్యాన్ పవర్ అని వాళ్ళు పంపించారన్నమాట.
హైదరాబాద్లో ఆఫీస్. ఓకే ఓకే. సో వాళ్ళు ఏమైనా మనీ తీసుకున్నారా? అమౌంట్ కన్సల్టెన్సీ ఫీజు తీసుకున్నారు.
తీసుకున్నారు.
ఓకే, అది కామన్ ఉంటుందండి. ఓకే, బట్ ఇక్కడికి వచ్చాక నీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదా?
ఎప్పుడు వాళ్ళు చెప్పింది కరెక్ట్గా ఉంది కానీ జస్ట్ అన్ని చెప్పారు కానీ జస్ట్ ఫైన్ల గురించి చెప్పలేదు అనమాట.
కరెక్ట్గా ఉంది. ఫైనల్
ఫైన్ ఫైన్లు ఇక్కడ చాలా దారుణంగా ఉంటాయి అన్నమాట.
ఫైనల్
జాగ్రత్త తోలుకుంటే ఏ ఫైన్లు ఉండవు. మనం నెగ్లెక్ట్గా డ్రైవింగ్ చేస్తే మాత్రం ఆ దాని తర్వాత వచ్చే బాధ అంతా మీద పడాలి ఇంకా.
ఓకే. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చావు కదా, నీకు ఇండియన్ లై లైసెన్స్ వచ్చావా, ఇక్కడ లైసెన్స్ వచ్చావా నువ్వు?
ఇండియన్ లైసెన్స్ మీద ఇక్కడ అప్లై చేశాను అనమాట.
ఓకే ఓకే
దాన్ని గోల్డెన్ ఛాన్స్ అంటారు అనమాట. మీరు గోల్డెన్ ఛాన్స్ లో అప్లై చేసుకుంటే మీకు ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ అవుతుంది అనమాట.
ఓకే.
అది ఫస్ట్ టైం పాస్ అయితే.
పాస్ అయితే
అది ఫెయిల్ అయిపోయి అనుకో మళ్ళీ ఎక్స్ట్రా టూ థౌసండ్ పడుతుంది అనమాట.
extra okay two thousand.
మనకి ఏంటంటే కంపెనీ తీస్తుంది అన్నమాట లైసెన్స్, మనకి శాలరీలో కటింగ్ ఉంటుంది అనమాట.
ఓకే.
అది మ్యాటర్.
సరే, మరి ఇప్పుడు అకామిడేషన్ ఎలాగ, ఎంతమంది ఉంటారు రూమ్కి?
అకామిడేషన్ రూమ్ పర్లేదు, రూమ్ ముస్తఫాలో ఉంటుంది అనమాట. ఒక రూమ్లో పది బెడ్లు ఉంటాయి. సో చాలా పెద్ద ప్లేస్ అనమాట, చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట.
ఓకే.
ఫుడ్ మాత్రం మందే అనమాట.
ఫుడ్ మాత్రం ఓకే, ఫుడ్ మాత్రం మీదే వండుకోవాలి.
ఎందుకంటే టాక్సీ డ్రైవర్ కాబట్టి మార్నింగ్ లేచిన తర్వాత ఎక్కడ ఉంటారో ఎవరు చెప్పలేమన్నమాట.
అంతే.
దుబాయ్ వెళ్ళిపోవచ్చు, షార్జా వెళ్ళిపోవచ్చు, అజ్మాన్ వెళ్ళిపోవచ్చు. సో దానివల్ల ఏంటంటే ఫుడ్ ఇవ్వరు అనమాట కంపెనీ.
సో ఫుడ్ కోసం
మనం ఎక్కడ పడితే అక్కడ తినేయడం అనమాట, అంతే.
తినేయడం. ఓకే. సో మన ఇండియాలో సేమ్ ఎలా అంతే ఇంతే.
అంతే.
ఓకే. సో ఇప్పుడు రూమ్ ఓకే, ఇంక ఇంటర్నెట్ బిల్ అన్నీ కూడా ఇంక నువ్వు చూసుకోవాలి, ఇంకెవరు
అన్నీ మనమే ఇంకా జస్ట్ వాళ్ళు రూమ్ ఇస్తారు, ప్లస్ వాషింగ్, ఐరన్ ఫ్రీ అనమాట.
ఫ్రీ, ఇంకంతమంది.
మిగతా అంతా మనది అనమాట. ఇంకా ఇంకా కార్ డీజిల్ మొత్తం మెయింటెనెన్స్ మొత్తం కంపెనీది. ఇంకా
ఓకే. వీసా ఎంత? Two years visa?
Two years visa.
Okay. ఎలా ఇచ్చారు? విత్ కార్ డ్రైవర్ ఇచ్చారా వీసా, లేకపోతే కార్ డ్రైవర్ వీసా ఇచ్చారు, ట్యాక్సీ డ్రైవర్ ఇచ్చారు.
కార్ డ్రైవర్ ఇచ్చారన్నమాట, ట్యాక్సీ డ్రైవర్ ఇచ్చారన్నమాట.
Okay, good. మరి ఇప్పుడు శాలరీ ఎవ్రీ మంత్ ఏ టైంకి వస్తుంది మీకు?
ఫిఫ్టీన్కి వస్తుంది అనమాట.
ఎవ్రీ టైం ఫిఫ్టీన్కి వస్తుంది.
Every month
okay. So మొత్తం ఎంత వస్తుంది శాలరీ నీకు?
maximum four thousand five thousand వస్తుంది అనమాట.
ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ వస్తుంది బేసిక్ అన్నీ కలిపి, తర్వాత రైడ్స్. ఓకే. డైలీ మీకు ఏమైనా టాస్క్ ఉంటాయి, ఇన్ని రైడ్లు కంప్లీట్ చేయాలని ఏముండవు?
అవేం లేదు, అవేం లేదు. నువ్వు చేసుకున్నా నీ ఇష్టం, చేసుకోకపోయినా నీ ఇష్టమే.
చేసుకోపోరా?
చేసుకున్న డబ్బులు లేకపోతే లేదనమాట.
లేదా లేదు అంటే ఆ డబ్బులు ఎక్స్ట్రా వస్తాయా?
చేసుకున్న డబ్బులు లేకపోతే లేదనమాట, అంతే.
మాట
మామూలుగా బేసిక్ ఎయిట్ హండ్రెడ్ అనమాట.
ఓకే
నువ్వు డ్యూటీకి వెళ్ళినా వెళ్ళకపోయినా, అలాగని వెళ్ళకపోవడం కాదు, జస్ట్ ఒక రోజుకు ట్రిప్ అయినా వేయాలన్నమాట. ఈ మీటర్ అనేది మొత్తం చెప్తుంది అనమాట.
ఓకే ఓకే ఏ మీటర్. ఓకే.
ఈ కార్లో మీటర్ ఉంటుంది అనమాట. మొత్తం ఇంట్లో మ్యాన్ మొత్తం ఇంకా ఆపరేటింగ్ అంతా, ఎన్ని కిలోమీటర్ తిరిగావు, ఎంత లిమిట్, ఖాళీగా ఎంత తిరిగావు, కస్టమర్స్ ఎంత తిరిగావు, ఎంతసేపు వెయిటింగ్లో ఉన్నావు, ఎన్ని బుకింగ్లు ఎత్తావు, మొత్తం అంతా ఇందులో వచ్చేది అనమాట, A to Z.
వచ్చేది. okay.
ఈ కెమెరాలు మొత్తం ముందు బ్యాక్ మొత్తం అంతా అబ్జర్వ్ ఉంటుంది అనమాట.
ఓకే. ఇప్పుడు ఇందులో మనకు అన్నీ కనిపిస్తాయి
అన్నీ కనిపిస్తాయి, ఎక్కడికి వెళ్ళావు ఈ మ్యాప్లో మొత్తం ఆపరేటింగ్ ఉంటుంది అనమాట.
కనిపిస్తాయి అనమాట. సో ఇక్కడ ఫేర్ స్టార్ట్ చేయగానే మనకి ఎంత వస్తుంది? మినిమం మినిమం ఎంత ఉంటుంది దీనికి కార్కి?
Minimum five dirham starting అనమాట.
Five dirhams minimum కదా స్టార్టింగ్.
మినిమం పేరు ట్వెల్వ్ దిరమ్ అనమాట.
ఓకే.
ఇప్పుడు చూడు ఆన్ అవుతుంది. ఇప్పుడు
ఓకే చూడండి, నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తాం, రైట్ స్టార్ట్ చేస్తాం.
ఆటోమేటిక్ సెన్సార్లు ఉంటాయి అన్నమాట కార్లోని. జస్ట్ మూవ్ చేయకుండా అది ఆటోమేటిక్ ఆన్ అయిపోద్ది అన్నమాట.
ఓకే
మనం టచ్ చేసిన లేదు,
ఓకే.
జస్ట్
చూసారా, five. Okay, five dirhams minimum five dirhams అనమాట. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ దిరమ్స్,
కిలోమీటర్కి వన్ పాయింట్ ఎయిటీ ఫిల్స్ అనమాట.
అంటే kilometre one point five fils, అంటే ఒక దిరం కూడా కాదు, తక్కువ అనమాట.
అదే one point eighty two fils అనమాట.
One point eight two fils. Okay, sorry. Okay
నువ్వు ఎంత కిలోమీటర్ తిరిగితే అంత డబ్బులు పడతాయి అన్నమాట, అంతే.
ఓకే.
ఇంకా మళ్ళాగా బేరలు ఆడుకునేట్లేవు అనమాట. ఇంకా మళ్ళాగా బేరలు ఆడుకునేట్లేవు అనమాట.
సేఫ్టీ బెల్ట్ పెట్టుకోలేదు అందుకని అంత సౌండ్ చూసారా, టౌ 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 అని. ఇక్కడ సేఫ్టీ బెల్ట్ డ్రైవరే కాదు, ముందు కూర్చున్నవాడు కూడా పెట్టుకోవాలి. పెట్టుకోలేదు అనుకోండి, ఇక్కడ చూడండి కెమెరాస్ అన్ని కూడా చూసి వెంటనే క్యాప్ చేసి మనవాడు ఫైన్ అయిపోద్ది అనమాట. <laughs> బాగానే గుర్తొచ్చింది నాకు ఈ వీడియోలో ఆడవాళ్ళు మర్చిపోయి పెట్టుకోవడం మర్చిపోయాను. హేమంత్, నువ్వు ఏమైనా సజెషన్స్ ఇద్దాం అనుకుంటున్నావా మనకి ఇండియా నుంచి ఇక్కడికి వచ్చే వాళ్ళకి?
హ్మ్.
చెప్పు.
ఇక్కడ లైసెన్స్ మామూలుగా ఏజెంట్ ద్వారా అవ్వదు. మనం చేసుకున్నది ఏది సరే కరెక్ట్‌గా ఉండాలన్నమాట. మొత్తం ఇక్కడ డబ్బులు ఇచ్చి చేద్దామంటే అవ్వదన్నమాట ఇక్కడ. ఇక్కడ డబ్బులు ఇచ్చి చేద్దామంటే అవ్వదన్నమాట ఇక్కడ.
అది అవదమ్మా.
ఏదైనా పర్ఫెక్ట్ అన్నమాట. చిన్న మిస్టేక్ చేసినా సరే నువ్వు ఫెయిల్ అయిపోతావన్నమాట. ప్లస్ ఇంకా ఫైన్‌లు అంటే చాలా దారుణంగా ఉంటాయి. ఒక రెడ్ సిగ్నల్ దాటితే లక్ష యాభై వేలు మన డబ్బుల్లో. లక్ష యాభై వేలు మన డబ్బుల్లో.
మన డబ్బులు లక్ష యాభై వేలు అంటే ఐదు వేలకు పైన.
హ్మ్. ఆ! హ్మ్. సెల్ ఫోన్ డ్రైవింగ్ అయితే ఎనిమిది వందలు ఇక్కడ. మామ్ ఆ!
ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయకూడదు డ్రైవరు, అసలు పట్టుకోకూడదు అది.
ఫోన్ పట్టుకోకూడదు చేత్తో అసలు. రెండు చేతులు స్టీరింగ్ మీద ఉండాలన్నమాట. లైన్ చేంజింగ్‌కి ఇంకా అన్నిటికి ఫైన్‌లే అన్నమాట. పర్ఫెక్ట్ తోలుకుంటే ఏటి ఉండదు. డబ్బులన్నీ మిగులుతాయి మీకే.
అది.
హ్మ్.
సో ఇక్కడ ఓవర్టేకింగ్ అలాగా చేస్తే ఫైన్స్ ఉంటాయా?
ఆ! అన్నీ అంతా కెమెరా అబ్జర్వింగ్ ఇంకా.
Camera observing, okay
ఇంకా మన పోలీసు ఎవరు ఉండరు రోడ్డు మీద. మొత్తం కెమెరాలు అబ్జర్వ్ చేస్తారన్నమాట.
ఓకే.
ఏది మిస్టేక్ చేసినా సరే వెంటనే మెసేజ్ వచ్చేది సాయంకాలం కల్లా.
సో నువ్వు వెకేషన్కి ఎప్పుడు వెళ్తావు? ఇయర్లీ వన్స్ వెళ్తావా?
ఆ! ఇయర్లీ వన్స్ వెళ్తానన్నమాట.
సపోజ్ నీకు ఇన్ ఇన్ బిట్వీన్ మధ్యలో ఇంటికి ఎమర్జెన్సీకి వెళ్ళాల్సి ఉంటుంది, వెళ్ళొచ్చా?
ఆ! ఆ! వెళ్ళొచ్చు.
పాస్పోర్ట్ నీ దగ్గర ఉంటుందా, కంపెనీ తీసుకుంటుందా?
లేదు, కంపెనీ దగ్గర ఉంటదన్నమాట.
కంపెనీ దగ్గర పాస్పోర్ట్ ఉంటుంది.
ఆ!
ఓ ఎన్ని ఎనీ ఎమర్జెన్సీ అయితే మాత్రం కంపెనీ మీకు రీజన్ చూసుకుని వెంటనే మీకు పాస్పోర్ట్ ఇస్తుంది.
హ్మ్. ఆ! అది కూడా ఏ పండగకి పంపించరన్నమాట. జస్ట్ ఏమైనా చనిపోతే సపోజ్ అప్పుడే పంపిస్తారన్నమాట.
ఓకే,
నార్మల్‌గా అయితే పంపించరసలు.
పంపించరు.
హ్మ్.
సో ఇప్పుడు సపోజ్ ఎవరైనా గ్యారంటీస్ అని ఏమైనా అడగమంటారా, లేకపోతే ఇంటి నుంచి ఏమైనా ప్రూఫ్ చూపించమంటారా?
ఆ! సపోజ్ నా మీద ఫైన్‌లే ఉన్నాయనుకో కంపెనీలో, ఆ ఫైన్‌లు క్లియర్ చేసాక వెళ్ళమంటారన్నమాట.
చేసి వెళ్ళమంటారు,
ఒకవేళ అది డబ్బులు లేవనుకో గ్యారంటీ సైన్ అడుగుతారన్నమాట. ఫ్రెండ్స్ ఎవరైనా సరే, రూమ్‌మేట్ గాని ఎవరైనా సరే.
గ్యారంటీస్ అయినాడు. ఓకే. సో అది గైస్ చూసారా, ఇది అనమాట. ఒకసారి మనం మనోడు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. నిజంగా మన ఇండియా నుంచి, మెయిన్ మన ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి ఎవరైనా డ్రైవర్స్ అయితే ఇక్కడికి వస్తారో వాళ్ళందరికీ కూడా చాలా మంచి ఇన్ఫర్మేషన్. నిజంగా మనోడికి thanks చెప్పాలి. Thank you Hemanth. నిజంగా మనోడు చేసే వర్క్లో మాకు కొంచెం టైం ఇచ్చాడు. లాస్ట్ వీక్ కలవాలి మేము యాక్చువల్లీ మీ ఇద్దరం, కానీ మనోడికి అసలు కుదరలేదు. ఎందుకంటే డ్రైవింగ్ జాబ్ అంటే అలా ఉంటుంది చెప్పండి.
మాకు ఆహ్, ఇందులో మళ్ళీ హాలిడేస్ ఉండవన్నమాట. ఇందులో మళ్ళీ హాలిడేస్ ఉండవన్నమాట.
చూడండి, హాలిడేస్ కూడా ఉండవంట మనోడికి. Full twenty four hours duty ఉండదు, అంటే ఎవ్రీడే డ్యూటీ రావాలి.
government holiday కూడా ఉండదు మాకు.
అవును, డ్యూటీ అవర్స్ ఎంత టైము? ఎన్ని hours?
Twelve hours అన్నమాట actually.
Twelve hours.
ఆ! యాక్చువల్‌గా డ్యూటీ ఫైవ్ ఓ క్లాక్ కానీ లేచింది సిక్స్ థర్టీ లెగిస్తానన్నమాట.
Six.
ఆ! ఎందుకంటే మనకి ఇందులో ఫోర్స్ ఉండదన్నమాట. నువ్వు పది గంటలకెళ్ళు, పన్నెండు గంటలకెళ్ళు, ఒంటి గంటకెళ్ళు నీకెవరు అడగరన్నమాట.
అదే
నువ్వు చేసుకునేటప్పుడు లేకపోతే లేదు. టైం మీదకెళ్తే బేగ అవుతది టార్గెట్.
అంతే.
లేకపోతే లేదన్నమాట. ఇందులో టార్గెట్ లెక్క ఉంటదన్నమాట. ఇప్పుడు మార్నింగ్ నుంచి ఎంత చేశానంటే మార్నింగ్ ఎనిమిది గంటలకు స్టార్ట్ చేశాను. డ్యూటీ యాక్చువల్లీ ఐదు గంటలకి. ఐదు గంటలు డ్యూటీ అయితే ఎనిమిది గంటలకు స్టార్ట్ చేశాను. టైం చూడు చూసా?
కనిపిస్తుంది కనుక వీడియో వస్తుంది.
హ్మ్. నా డ్యూటీ ఐదు గంటలకి యాక్చువల్లీ. కానీ ఎనిమిది గంటలకు స్టార్ట్ చేశాను. సో, ఎంత బేగ వెళ్తే అంత ఎక్కువ అవుతదన్నమాట.
ఓకే
ఇప్పుడు నేను ఇప్పటికి అన్ని ట్రిప్పులు వేసాను అనమాట.
ఓకే
ఇందులో కార్డ్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ పేమెంట్ ఉంటుంది.
ఓకే.
ఇది కార్డ్ మిషన్, ఏటీఎం మిషన్ ఇది.
ఇది ఇది ఏటీఎం మిషన్. మనం మనీ ఇలా పెట్టి కార్డ్ పెడితే ఆటోమేటిక్గా స్వైప్ చేస్తుంది.
హ్మ్. స్వైప్ చేస్తే అయిపోద్దన్నమాట.
ఇదంతా యాస్ యాస్ విలేజ్ అంట, మా యాస్ విలేజ్ అనమాట. పక్కనంతా కూడా మనోడితో అలా రైడ్ వెళ్తున్నాను.
అంటే ఎప్పుడు మనం మనం ఒకరిమే అభివృద్ధి చెందాలనుకోకూడదు కదా, మన భయ్యాకు కూడా కొంచెం సపోర్ట్ చేయాలిగా. యాజ్ ఏ కార్ డ్రైవర్గా మనం డబ్బులు సంపాదించుకోవాలి, మనకు వీడియోకి వ్యూస్ కూడా రావాలి, ఓకేనా? దానికోసం మనోడు ఇలా ఇవ్వడమే గ్రేట్. చూసారు కనిపిస్తుంది కదా, యాస్ వాటర్ అండ్ యాస్ tunnel అని చెప్పేసి. సో ఇది
ఇక్కడ వాటర్ పార్క్ ఉంటుంది. అది
ఇదంతా కూడా యాస్ విలేజ్. ఇక్కడే మనకి వార్నర్ బ్రోస్, తర్వాత Ferrari,
Ferrari, sea world.
She world ఇక్కడే ఉంటుంది. She she world కొంచెం ముందుకు ఉంటుంది కదా, she world అన్నీ ఇక్కడ ఉంటాయి అనమాట. వ్యూ చాలా బాగుంటుంది అసలు. చూడండి ఇప్పుడు నేను వచ్చేసి వన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ అయితే ఇప్పుడు దాకా వచ్చాము. దానికి nine point two five dirhams అయిందనమాట. సో ఇలాగ ఆటోమేటిక్గా ఆటోమేటిక్ సెన్సార్లు ఉంటాయి కదా ఇంజిన్కి. సో ఇంజిన్ స్టార్ట్ అవగానే ఆటోమేటిక్గా మనకి if even మీరు వచ్చి ఇక్కడ ట్రాఫిక్లో అక్కడ లైట్ పడిందని చెప్పేసి ఆగినా సరే మీకు మీటర్ అనేది ఆగదు, మీటర్ కంటిన్యూగా రన్ అవుతుంది. ఇంజిన్ ఆన్ అయితే మీటర్ స్టార్ట్ అయిపోద్ది అనమాట.
నిమిషానికి ఫిఫ్టీ బిల్స్ పడుతుంది అన్నమాట. ఒక నిమిషానికి
అది ఒక నిమిషానికి ఫిల్ పడుతుంది, ఫిఫ్టీ బిల్స్ పడుతుంది.
ఫిఫ్టీ బిల్స్
ఇలా ఇలా ట్రాఫిక్లో ఉంటాయి.
ట్రాఫిక్లో ఉంటాయి.
ఇలాగా మనకు లైట్స్ ఏమైనా ట్రాఫిక్ లైట్స్ పడింది అనుకోండి, గ్రీన్ సిగ్నల్ రాకుండా
ఇక్కడ వెయిటింగ్ టైం కూడా వస్తుంది అన్నమాట. చూసా, మూడు నిమిషాలు వెయిటింగ్లో ఉన్నాం మనం ఇప్పుడు.
మూడు నిమిషాలు వెయిటింగ్, అది
మామూలుగా టిప్ ఫేర్ ఓన్లీ ట్వెల్వ్ దిరం అనమాట.
ట్వెల్వ్ దిరము పన్నెండు రూపాయలు.
ఎక్కి దిగితే పన్నెండు రూపాయలు అనమాట.
ఓకే, ఇప్పుడు నీకు నైట్ ఈవినింగ్ అయిపోయింది కదా ట్రిప్, కార్ ఎక్కడ పార్క్ చేస్తా మరి?
కారు మళ్ళీ వేరే డ్రైవర్ తీసుకెళ్ళిపోతాను నైట్ డ్యూటీ.
ఇంకో డ్రైవర్ తీసుకెళ్ళిపోతాడు. సో నీ దగ్గర నువ్వు దాన్ని కేర్ చేసుకోవడం అవసరమే లేదు.
ట్వెల్వ్ అవర్స్ ఇంకేం లేదు.
సో ఈవినింగ్ ఆడే డ్యూటీ అయిపోయిన తర్వాత మార్నింగ్ వచ్చి వచ్చేసి నీకు ఇచ్చేస్తాడు కీ అదని, అంతే.
మళ్ళీ అటు మళ్ళీ మార్నింగ్ ఐదు గంటలకి ఇచ్చేస్తాను అనమాట. అంతే. కారు రెస్ట్ ఉండదు, అలా అలా రన్నింగ్లో ఉంటుంది అనమాట.
కష్టం ఉండదు, కార్ అలా వెళ్తూ ఉంటుంది.
రాత్రి అనంగా మొదలు పెట్టాడు సార్, తెల్లవారిందాకా ఒకటే మ్యూజిక్. ఇంత గ్యాప్ కూడా ఇవ్వలేదు సార్.
మరి డీజిల్ అది బ్రో, పెట్రోల్ కంపెనీ ఇస్తుంది.
అంత కంపెనీ ఇస్తుంది అనమాట.
డీజిల్ మీరు దానికి ఏమైనా సపరేట్ కార్డు ఉంటుందా?
ఏం లేదు, చిప్ ఉంటుంది అన్నమాట.
ఓకే
ఆ హోల్కి చిప్ ఉంటుంది అనమాట. అక్కడ గన్ ఉంటుందా, పెట్రోల్ గన్, దానికి రెండు కనెక్ట్ కనెక్ట్ అవుతే పెట్రోల్ వస్తుంది అన్నమాట.
ఓకే, డైరెక్ట్గా పెట్రోల్ పంపుని మీరు బండికి పెట్టేస్తే ఒక చిప్ ఉంటుంది. ఓకే, డైరెక్ట్గా వాడికి కనెక్ట్ అయిపోద్ది అది.
అంతే టెక్నాలజీ.
చూసారండి అంత గ్రేట్ అసలు టెక్నాలజీ. టెక్నాలజీయా టెక్నాలజీయా
Tecnologia. Tecnologia. Tecnologia.
మామూలు టెక్నాలజీ కాదు. చూడండి అసలు.
బాటిల్ పడ్డం కూడా అవ్వదు ఇక్కడ.
దానంట పెట్రోల్ పంపుని డైరెక్ట్గా మనం ఎక్కడైతే పెట్రోల్ కొడతామో అది డోర్ ఓపెన్ చేసి దాన్ని డైరెక్ట్గా పెడతా, దానికి దీనికి చిప్ ఉంటుందంట. ఆ చిప్ కనెక్ట్ అవ్వగానే ఏమవుతుందంటే సెన్సార్ సెన్సార్ అంటే డిటెక్ట్ అయ్యి దాంట్లో డైరెక్ట్గా మనీ పడిపోతుంది, అదే పెట్రోల్ వెళ్ళిపోతుంది దాంట్లోకి, మనీ అక్కడ కట్ అయిపోద్ది వాళ్ళ దగ్గర నుంచి.
సెన్సార్ సెన్సార్ ఉంటుంది.
మరి పెట్రోల్ మీకు చెప్తారు భయ్ ఎంత కొట్టుకోవాలి అంటే కొట్టించుకోవాలి?
లేదు, యాభై రూపాయలు ఫిక్స్ అనమాట.
యాభై యాభై దినం ఫిక్స్.
యాభై యాభై దిరం ఫిక్స్ అనమాట.
యాస్ వాటర్ ఫాల్ అండి, వరల్డ్లో టాప్ ఇది. నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఇందులోకి వెళ్ళాలంటే దగ్గర నాలుగు వందలు మూడు వందలు దిరమ్స్ కట్టాలి బాబు. అంటే ఫ్యామిలీతో వచ్చి వెళ్తే పర్లేదు కానీ సింగిల్గా వెళ్ళడానికి వేస్ట్ ఇక్కడికి.
బెస్ట్. ఇది వార్నర్ బ్రోస్ అనమాట స్టూడియో.
ఇది వార్నర్ బ్రోస్ పెద్దది ఇది. దీంట్లోకి వెళ్ళాలంటే మినిమం మూడు వందల యాభై దిరమ్స్.
ఫెరారీకి వెళ్దామా?
తిప్పు ఎక్కడికి వెళ్దాం, మన వాళ్ళు చూద్దాం. అలాగే మన వ్యూవర్స్ చూస్తారు ఈరోజు మొత్తం తిప్పేద్దాం, మామూలుగా ఉండకూడదు మరి. అలజడి అయిపోతుంది వైజాగ్లో ఈరోజు.
అదే అదే ట్రయానో సినిమా హాల్.
ఈ ట్రయానో యాస్మాల్ అండి, మేము వెళ్తా ఉంటాం కదా ఎప్పుడు నువ్వు సామాన్లు కొనుక్కోవడానికి. ఈరోజు సాయంకాలం కూడా వెళ్దాం అనుకుంటున్నాం. ఓకే, ఈ ట్రయానో ట్రయానోలో ఎక్కువ సెంట్లు అమ్మాయి చాలా ఉంటాను బాబు, రేట్లు మాత్రం వాచిపోతాయి. మన సిటీ బస్ కూడా వెళ్తుంది.
మనకి అల్లు అర్జున్ సినిమాలు ఇక్కడ అయ్యే సినిమాలన్నీ ఇక్కడ అయ్యాయి.
అల్లు అర్జున్వా? ఏ సినిమాలు?
మన దువ్వాడ జగన్నాథం, ఇది జులై సినిమా సాంగ్స్ ఉంటాయి కదా, ఏ చక్కని బైక్ ఉంది, ఆ పాట ఇక్కడ అయ్యింది అనమాట.
ఓకే ఓకే. ఏ చక్కని బైక్ ఉందంటే చూసారా మనోడు.
ఆ సాంగ్ ఇక్కడ అయ్యింది అనమాట.
ఇదిగోండి, ఇది మనం ఫెరారీ వరల్డ్కి వచ్చామండి. చూడండి, ఫెరారీ వరల్డ్ బస్సు కూడా ఉంది ఇక్కడ సపరేట్గా. ఇక్కడికి సిటీ బస్సు మనకి అబుదాబి సిటీ నుంచి వన్ నాట్ టూ వస్తుంది అనమాట. ఇక్కడ వర్కర్స్ అందరూ వస్తారు.
చాలా మంది వర్కర్స్ అనమాట అందరూ.
ఈ టైంలో చాలా బిజీగా ఉంటుందండి bus. Morning twelve afternoon twelve o'clock నుండి ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ కూడా అటు నుంచి అబుదాబి నుంచి ఇక్కడికి వచ్చే బస్సులు చాలా బిజీగా ఉంటాయండి.
చెప్పు, రోడ్ క్రాస్ రోడ్ క్రాసింగ్ చెప్పు.
చూసుకోండి, చూడండి.
రోడ్ క్రాసింగ్ రోడ్ క్రాస్ అయిన దాకా మూవ్ చేయకూడదు వెహికల్.
ఇప్పుడు వాళ్ళు క్రాస్ చేసి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత మనం మూవ్ చేయాలి. అదర్వైజ్ చేసామనుకోండి మన మీద తప్పు వస్తుంది. ఎందుకంటే ఇక్కడ సిగ్నల్ లేకపోయినా ఇది రూల్స్ అనమాట. ఈ రూల్స్ ఇది. అబ్బో బాగుంది భయ్యా లొకేషను. నీ దయ వల్ల నీతో ఇంటర్వ్యూతో పాటు ఇక్కడ మొత్తం ఫెరారీ వరల్డ్ కూడా చూసేస్తున్నాను భయ్యా. మాయా, మీరు చూస్తున్నారా వీడియోస్? మన వైజాగ్ మాయలు ఎవరైనా చూస్తున్నారా? చూడండి చూడండి.
ఇక్కడ షూటింగ్ అయింది అల్లు అర్జున్ సాంగ్ ఇది.
ఇది ఎక్కడేనా?
ఆ, ఈ దీని ముందే డ్యాన్స్ చేస్తారు అనమాట.
ఇక్కడ అయిందంటండి అల్లు అర్జున్ది. ఇక్కడే వేస్తారండి. దువ్వాడ సినిమా, దువ్వాడ జగన్నాథ మూవీ ఉంది కదా, July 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 ఇక్కడ చేస్తారంట.
July July ఆ, ఏ చక్కని బైక్ ఉంది, ఏ పక్క
ఆటోమేటిక్ కార్ ఇది.
టాక్సీ అనమాట. డ్రైవర్ ఉన్నాడు అనమాట.
ట్యాక్సీ డ్రైవర్ ఉంటుంది దీనికి.
సెన్సార్తో నడిచేద్ది అలాగా.
ఇదే సెన్సార్ తోనా?
ఆ, అదే సెన్సార్ పైన ఉంది కదా.
అగో చూసారు కదా, ఈ సెన్సార్ ఉంది చూసారా? ఈ సెన్సార్ తో నడిచి వెళ్ళిపోద్ది అనమాట. కానీ నేను లాస్ట్ టైం చూసాను, డ్రైవర్ ఉన్నట్టు అనిపించింది నాకు.
ఉమ్. ఆ, కొన్ని బళ్ళు ఉంటాడు అనమాట, కొన్ని వెహికల్ ఉంటాడు అనమాట.
ఓకే, ఎనివే ఇది ఫెరారీ వరల్డ్ అనమాట. చూడండి, ఫెరారీ వరల్డ్కి వచ్చాం. ఓకే,
ఇది యాస్ షటిల్ బస్ అనమాట.
ఇది
సో హోటల్లో స్టే చేస్తారా వాళ్ళు, ఫ్రీ అనమాట.
ఓకే. ఎవరైతే టూరిస్ట్ టూరిస్ట్ వస్తారో వాళ్ళకి ఫ్రీ బస్ అంటండి.
ఓన్లీ ఫ్రీ అనమాట వీళ్ళకి.
Okay, good.
Hotel నుంచి ఇక్కడికి అనమాట.
ఓకే ఓకే. సో మొత్తం రౌండ్ వేస్తున్నాం ఈరోజు. ఎంత యాస్ అంటారు, యాస్ ఐలాండ్ అండి. అల్దార్ అల్దార్ రోడ్ది మొత్తం ఇక్కడ మనకి దుబాయ్లో ఎమర్ అని చెప్పేసి డెవలపర్స్ ఉంటారు అనమాట. రియల్ ఎస్టేట్ డెవలపర్స్ ఎలా ఉంటారో ఎంఆర్, అలాగే ఇక్కడ మనకి అబుదాబిలో వచ్చేసి మనకి అల్దార్ అనమాట.
ఎంఆర్
అల్దార్ ప్రాపర్టీస్ అంటారు అనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళే ఉంటారు ఎక్కువ, కీ రోల్ పాటిస్తారు వాళ్ళు ఇక్కడ అబుదాబిలోని.
Get coins for every flight or hotel booking and.
Okay, next sea world దగ్గరికి వెళ్తాం చూడండి. Sea world sea world బా తెలుగు సాంగ్ పెట్టిన మనోడు. ఈ సీ వరల్డ్ అనమాట.
ఇందులో డాల్ఫిన్ డాన్స్ చేస్తామన్నమాట.
దీనికి కూడా ఆల్మోస్ట్ ఎక్కువే, త్రీ ఫిఫ్టీ దిరమ్స్ పైనే.
ఆ! మనం
చూసారు కదా సీ వరల్డ్, సీ వరల్డ్. ఇక్కడ జాబు అన్నావు కదా, ఎలా ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ ఏమి అడిగారు?
ఇంటర్వ్యూ క్వశ్చన్ ఏమంటే నీకు డ్రైవింగ్ ఇండియా లైసెన్స్ మీద త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట. టెన్త్ మినిమం టెన్త్ పాస్ అయి ఉండాలన్నమాట.
ఓకే
ఇక్కడ మూడు నెలలు ట్రైనింగ్ ఉంటుంది. ఆ మూడు నెలల ట్రైనింగ్లో నీకు క్లాసులు ఉంటాయి, అన్ని ఎగ్జామ్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట.
ఓకే
ఆ ఎగ్జామ్లు పాస్ అని అయితేనే నీకు కారు చేతికి ఇస్తారన్నమాట.
ఓకే
ఎగ్జామ్లు అంటే ఇప్పుడు సపోజ్ లొకేషన్లు ఉంటాయన్నమాట. ఇప్పుడు ఆ డ్రైవర్ ఉన్నాడా కాబట్టి ఆ, ఆ, సో ఆ ట్యాక్సీ దుబాయ్ ట్యాక్సీ అన్నమాట, ఇది అబుదాబి ట్యాక్సీ అన్నమాట.
ఓకే, ఆడ వెనక్కి వెళ్తున్నాడు, ముందుకు ఇప్పుడు అవుతున్నాడు, ఆడ తెలియదు. Okay okay
So taxi entrance other side ఉంటుంది అన్నమాట.
ఓకే,
సో ఇవన్నీ ట్రైనింగ్ చెప్తారన్నమాట.
అలా చెప్తారా?
ఆ,
సో అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ట్రైనింగ్ ఉంటుంది. అక్కడ సెలెక్ట్ అయిన తర్వాత మూడు నెలల ట్రైనింగ్ కదా.
ఉమ్, మూడు నెలలు ట్రైనింగ్ ఉంటుంది పక్కా.
ఒక ట్రైనింగ్ ఫెయిల్ అయితే మళ్ళీ ట్రైనింగ్, అలా ట్రైనింగ్ ఇస్తూనే ఉంటారు.
యా, మళ్ళీ మళ్ళీ ట్రైనింగ్ ఉంటుంది అన్నమాట. అంతే. నువ్వు ట్రైనింగ్ ఫెయిల్ అయిన కొద్దీ నీకే టైం లాస్ కదా,
ఓకే ఓకే, మనీ రాదు కదా,
మనీ రాదు. ఆ బేసిక్ వస్తుంది, ట్రైనింగ్ కూడా బేసిక్ ఇస్తారు అన్నమాట.
బేసిక్ ఇస్తారు. ఓకే, ఏదైనా బేసిక్ ఇస్తారు.
ఎయిట్ అంటే బేసిక్ ఇస్తారు అన్నమాట.
ఓకే,
డైలీ గంట క్లాస్ ఉంటుంది అన్నమాట. డైలీ బుక్ కట్టుకు వెళ్ళిపోవడం, ట్యూషన్కి వెళ్ళినట్టు సాయంకాలం పాటు.
ట్యూషన్కి వెళ్ళిన బెటర్. సో ఎనీవే అండి, అయితే డ్రైవర్ కూడా ఆల్మోస్ట్ ఇంకా మన ఇండియాతో పోల్చుకుంటే ఇక్కడ కొంచెం బాగానే ఉందండి. ఇది వచ్చి అరబ్ ట్యాక్స్ కదా, అరబ్ ట్యాక్స్ అనమాట. నేను చాలా మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఈ ట్రా ఈ గవర్నమెంట్ ట్యాక్స్ ఇది, మేము ఈ ట్యాక్సీని ఎక్కువగా ప్రిఫర్ చేస్తాం.
గవర్నమెంట్ ట్యాక్సీ మాట.
డైరెక్ట్గా మా అల్దర్ అకామిడేషన్కి వచ్చేస్తాయి అనమాట. మంచి కోఆపరేటివ్ బాగానే ఉంటుంది అనమాట వెళ్తాడు. So anyway bro, thank you very much bro. మన ఈ వీడియోలో చాలామంది చూసుంటారు ఇప్పుడు, వాళ్ళకు కూడా అర్థమవుతుంది. సో నేను ఈ వీడియోని ఒక టూ త్రీ డేస్లో అప్లోడ్ చేస్తాను. చేసిన తర్వాత చూడండి. మొత్తం నాకు ఇప్పుడు మొత్తం రైడ్కి వెళ్ళి వచ్చినందుకు ట్వంటీ వన్ దిరమ్స్ అయిందండి.
ఫైవ్ కిలోమీటర్
ఫైవ్ కిలో మొత్తం five five kilometres seven kilometres seven point six eight kilometres వచ్చింది.
లేదు, సెవెన్ కిలోమీటర్స్ అనమాట.
సో ఇప్పుడు
ఇందులోని కార్డు పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఉంటుంది, క్యూఆర్ కోడ్ ఆప్షన్ ఉంటుంది అనమాట.
ఓకే ఓకే,
మూడు ఆప్షన్లు ఉంటాయన్నమాట. సో మనం బ్యాంక్ కార్డు, ఏటీఎం కార్డు కాబట్టి ఇలాగ మిషన్ వెంటనే వచ్చింది అనమాట మనకి ఏటీఎం మిషన్లో.
ఏటీఎం కార్డు ఇది కార్డ్
ఇలా వచ్చేగానే జస్ట్ టచ్ చేయగానే ట్యాప్ చేయగానే బస్ కార్డు పేమెంట్ అయిపోయింది, ఆటోమేటిక్గా మీటర్ అయిపోద్ది అనమాట.
అయిపోయింది అయిపోయింది ప్లస్ అయిపోయింది. ఓకే, మీటర్ కూడా ఆగిపోయింది సార్, చూసారు కదా.
Take a receipt and ensure you have all your belongings with you when you leave the taxi.
Thank you thank you. So ఫైనల్గా మనం ఏంటంటే ఇంటర్వ్యూ కోసం కాదు, ఎంతైనా మన తెలుగు స్టేటు ఇలా నన్ను చూసి అన్న నీకు ఇంటర్వ్యూ ఇస్తానని చెప్పేసి అన్నాడు కాబట్టి వదులుకోలేక రూమ్ చేసుకొచ్చి వాడు చిన్న ఫుడ్ పార్టీ ఇచ్చి పంపిస్తున్నాను అనమాట. బ్రో నచ్చిందా?
Super bro, మటన్ కర్రీ ఉండే బ్రో, నిజంగా మా అమ్మ చేసినట్టు ఉంది.
ఏముంటాను ఈరోజు నేను?
మనోడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఆ, చూడు, మనోడు అంత ఎఫర్ట్ ఇచ్చి నా కోసం ఇంత టైం స్పెండ్ చేసి మనోడు వర్క్లో కూడా అన్న నీకు ఎలా ఇంటర్వ్యూ ఇస్తాను అని చెప్పేసి అన్నాడు కదా, అది బాగా నచ్చింది. అందుకనే అలా వదిలేక తీసుకొచ్చి మనోడికి ఫుడ్ పార్టీ ఇచ్చాను. సో మనోడైతే వెళ్ళిపోతున్నాడు ఇంక రూమ్కి. ఓకే ఓకే అండి, సో ఫుల్ వీడియో పెడతాను. Thank you Hemanth.
Okay bro.
ఎరడా guys, మనోడు వెళ్ళిపోతున్నాడు. చాలా హ్యాపీగా ఉందండి నిజంగా చెప్పాలంటే, చాలా మనసు చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి ఒకరు మనల్ని నచ్చి మనకు వీడియో ఇవ్వడం వల్ల, అంటే అన్ని వీడియోలు తీయకూడదు, ఆ, ఎందుకంటే మనోడికి కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. So anyway bro, bye. Okay.